అవసరం లేదు. సీసీ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉంటాయి సార్. ఏ గ్లాసు బ్రేక్ అయి ఉండదు, 100%. సీసీ. ఈ గ్లాసులు ఏమో సిబి ఉన్నాయి సార్, రెండు లెఫ్ట్. ఈ గ్లాసు ప్లస్ బ్యాక్ గ్లాస్ మాత్రం సీసీ ఉన్నాయి. అంటే ఈ పక్కల గ్లాసులు ఏమో సిబి సిరీస్ వచ్చినాయి, మిగతా గ్లాసులన్నీ సీసీ సిరీస్ ఉన్నాయి. Door original. బండి సీట్ కవర్ల మీద ఉన్న కవర్లు కూడా పోలే, ఈ ప్లాస్టిక్ కవర్లు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బ్రిడ్జ్‌స్టోన్ సిల్ టైర్. డోర్ కూడా ఒరిజినల్. ఈ మధ్యలో ఇట్లా సీట్ లెక్క పెట్టించుకున్నారు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది బండితోటి రాదు. Door original. Dicky door కూడా ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. రాకేష్, ఈ బండి వచ్చినప్పుడు చెక్ చేసినావా? కింద ఉందా? అదే మరి అందులో లేదని. ఓకే, ఇంకా తీయలే కవర్లకి వెళ్ళి. ఈ ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చింది. సిల్లే ఉంటుంది కానీ సిల్ stepney tyre sir. XL6 smart hybrid engine, petrol engine ఇది. Central AC. CC. ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క డేట్ ఉంది దీన్ని. ఇది కూడా సీసీ. ఒక రెండు గ్లాసులు మాత్రం సిబి సిరీస్ ఉన్నాయి, మిగతా అన్నీ సీసీ ఉన్నాయి సార్.
Push button start, four power windows, power steering, centre locking, mirror closing, electric button కూడా ఉంది. Auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన music system, reverse camera, push button start. 27,766 kilometre, 28,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఒరిజినల్ ఉంది బండి మొత్తం. బండికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. బంపర్ కూడా ఒరిజినలే ముంగడిది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, bonnet original.
ఉంది కదా, కర్మేలో నేను పోతే 10% కొడతారు నాకు. 10, 11 ఒక్కొక్క దగ్గర.
Right side apron okay, right side చేసి. మెల్లగా మాట్లాడరా రే, మెల్లగా మాట్లాడు. లోపల ABS brake ఎక్కడి?
కింద పడ్డాయి.
సారీ, జేబులో పిల్ల. Thank you.
దీన్నట ఇన్వైట్ ఎంత ఉండే?
ఇన్వాయిస్ నాకు తెలిసి 10 లక్షల పైనే ఉంటుంది. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 11th మార్చి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాదే, మనకు తెలిసిన మిత్రుందే. చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తుండే, అన్న బండి తీసుకొచ్చి మీ దగ్గర పెడతా మీరంటే. నేను మొన్నటిదాకా లేను, శివరాత్రికే ఇంటికి వచ్చిన. అయితే శివరాత్రి రోజు వాళ్ళు పండగ కాబట్టి బండి తేలే, శివరాత్రి తెల్లారి తీసుకొచ్చిండు. మనం ఈరోజు నిన్న వాషింగ్ వేయించిన, నిన్న నేను లోకల్లో లేకుండే, ఇప్పుడు ఈ బండి వీడియో చేస్తున్నా. మారుతి XL6 Zeta variant 2022 5వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2022 6వ నెల రిజిస్ట్రేషన్, 2037 6వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2024, 22, 23, 24, 23, 24, 25, 25 జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్. ఫస్ట్ ఇయర్ నిల్లిప్పు ఉంటుంది, second year full insurance, third year third party ఉంటుంది. 2022 5వ నెల తయారైంది, 2022 6వ నెల రిజిస్ట్రేషన్ అయింది. మారుతి XL6 Zeta variant. ఇందులో నాలుగు వేరియంట్లు ఉంటాయి, డెల్టా, సిగ్మా, జీటా, ఆల్ఫా. ఇది జీటా వేరియంట్ అంటే జెడ్డీఐ లెక్క, ఆల్ఫా అంటే జెడ్డీఐ ప్లస్ లెక్క. బండికి four power windows, power steering, cruise control, voice commanding, push button start, ABS brake, alloy wheels వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. బండికి 27,766 కిలోమీటర్ తిరిగింది, 28,000 అనుకోర్రి. రన్నింగ్ టైర్లు 80% ఉన్నాయి, స్టెప్ని 100% ఇప్పటివరకు. వీల్ పాన, జాకరాడు, స్టెప్ని టైర్ కూడా కిందికి దిగలేదు. షోరూమ్ నుంచి మనం బండి కొన్నప్పుడు పైన లోపల సీట్ల మీద కవర్లు ఉంటే ఆ కవర్లు కూడా కస్టమర్ తీయలే. కేవలం 28,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 10,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి 14,75,000 ఉంది, దీని ధర 10,75,000. బండికి లోన్ ఉంటే లోన్ కూడా క్లోజ్ చేసి తీసుకొచ్చింది, క్లియరెన్స్ కూడా పేపర్ వచ్చేసింది. ఒకవేళ మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. White colour Maruti XL6 Zeta variant, pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 10,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి XL6 Zeta, push button start, 28,000 kilometre తిరిగింది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. మిగతా గ్లాసులన్నీ సీసీ సిరీస్ ఉంటే లెఫ్ట్ సైడ్ రెండు పెద్ద గ్లాసులు, డోర్లలో ఉండే గ్లాసులు మాత్రం సిబి సిరీస్ ఉన్నాయి. మిగతా అన్ని సీసీ సిరీస్ ఉంటే రెండు గ్లాసులు మాత్రం సిబి సిరీస్ వచ్చినాయి. కస్టమర్ 10,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఒక్క రూపాయి పెట్టాల్సిన పని లేదు. బండి షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. సార్ కస్టమర్ సీట్ కవర్లు కూడా వేయించుకోలేదు. ఒకవేళ మనం వేయించుకుంటా అంటే దానికి మనకు ఖర్చు అవుతుంది, అంతకు మించి వేరే పని లేదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మీరు లోన్ కోత అంటే కూడా దీనికి 5-6 లక్షల లోన్ వస్తుంది. ఒకవేళ లోన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడుకోరు. మీరు లోన్ కోత అంటే 50% అమౌంట్ ఓనర్కి ఇస్తే అయినా మనకు ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి సీసీ పేపర్ ఇస్తాడు. మన లోన్ ప్రాసెస్కు బండి నా దగ్గరనే ఉంటుంది, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండపోవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత అన్న నాకు లోన్ వత్తలేదు, నా పైసలు నాకు ఇయ్యి, నువ్వు కాయిదాలు ఇచ్చినావు, బండి నీ దగ్గర ఉన్నాయి, పైసలు నీ దగ్గర ఉంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2022 ఐదో నెలల తయారైంది, 2022 ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని పేరు మారుతి XL6 Zeta variant. Customer ధర 10,75,000. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, చిన్న గీత కూడా లేదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్. కేవలం 28,000 కిలోమీటర్ తిరిగింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 10,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం, ఆయన దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. ఇది బండి స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.